సార్, చాలా సంతోషం. టీచర్ల మధ్య ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఉన్నా నాకు ఎగ్జైట్మెంట్ గానే ఉంటుంది. టీచర్ల ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి టీచర్లు అంటే కొంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. దాంట్లో కూడా ఉత్తమ టీచర్లు చాలా బాగుంది. ఆదోనిలో లేదా కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో నేను చూసినంత వరకు స్కూళ్ళల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య చాలా ఎక్కువ కనిపిస్తా ఉంది. కొన్ని చోట్ల తరగతుల గదులు పూర్తి కాకపోవడం, ముఖ్యంగా టీచర్లు తగిన సంఖ్యలో లేకపోవడం, మెయిన్ ఏరియాస్ లో అయితే పర్లేదు, పెద్ద పెద్ద స్కూల్స్, మెయిన్ స్కూల్స్ లో అయితే పర్లేదు, కొంచెం రిమోట్కి వెళ్తే మాత్రం మరీ భయంకరంగా ఉంది పరిస్థితి. అక్కడికి టీచర్లు పోవడానికి ఇష్టపడరు, పోయి రావడానికి ఇబ్బంది పడతా ఉంటారు. ట్రాన్స్ఫర్లు, ఫ్యామిలీస్, ఇవన్నీ పెద్ద ఛాలెంజ్గా ఉంది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పత్తికొండ వచ్చిన సందర్భంలో ఆయన భోజన విరామం హెలిప్యాడ్ దిగిన తర్వాత బస్సు ఎక్కి బస్సులో ఉన్న ఎమ్మెల్యేలతో కాసేపు మాట్లాడినాడు, ఏమిటి జిల్లా ఇలా ఉంది అని. ఆ సందర్భంలో అందరూ చెప్తున్నప్పుడు నేను కూడా చెప్పాను, సార్ ఈ స్కూళ్ళ మీద మరింత ఫోకస్ పెట్టుకోవాల్సింది సార్ మనం. రెండు మూడు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. 800 మంది, 600 మంది పిల్లలు ఉంటే కూడా ముగ్గురు నలుగురు టీచర్లతో ఎలా మేనేజ్ చేస్తారు సార్? చివరికి భోజనం, నేను ఆ మధ్య ఓ స్కూల్కి వెళ్తే, మున్సిపల్ స్కూల్కి వెళ్తే భోజనం చేసే రూమ్ కూడా ఒక క్లాస్ లాగా తయారు చేశారు. భోజనం బయట వండుతా ఉన్నారు, ఏదో పైన లాగా వేసి. ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పాను. లేదంటే దానికి సపరేట్ గా వస్తా ఉన్నా ఇప్పుడిప్పుడే అన్నారు. నిన్ననే ఒక 4 స్కూళ్లకు సంబంధించిన శాంక్షన్స్ వచ్చినాయి. నాడు నేడు దాకా 4 స్కూళ్లకు, పెద్ద స్కూళ్ళకు శాంక్షన్లు వచ్చినాయి. ఆ 4 స్కూళ్ళు మొదలు పెడతాం, మళ్ళీ ఒకటొకటి ఒకటొకటి పూర్తి చేస్తామని కూడా అనుకున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి మనం అనుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పిన 16,800 టీచర్ పోస్టులు భర్తీ అయితే అట్లీస్ట్ ఒక సంవత్సరం తర్వాత అయినా సరే మనకు చేతి నిండా టీచర్లు ఉంటారు, స్కూళ్ళ నిండా ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయని నేను అనుకుంటా ఉన్నా. అలా జరగాలని ఉద్దేశం. రెండవది, ఎందుకంటే మంది ఎక్కువ అయ్యే కొద్దీ లేదా స్టాఫ్ తగ్గిపోయే కొద్దీ కూడా ఆ పని భారము, ఆ ఒత్తిడి టీచర్ల మీద పడుతుంది. మళ్ళీ పర్ఫార్మెన్స్ ఇవ్వాలంటే మంచి అట్మాస్ఫియర్ ఇచ్చి పర్ఫార్మెన్స్ తీసుకోవాలి తప్ప విపరీతమైన ఒత్తిడి మధ్య పర్ఫార్మెన్స్ ఇవ్వమంటే కూడా ఇవ్వలేకపోతారు, ఆరోగ్యం దెబ్బతింటుంది.
కాబట్టి పర్ఫార్మెన్స్ ఇచ్చే సందర్భంలో టీచర్ల దగ్గర నుంచి మిగతా పనులన్నీ పక్కన పెట్టించి టీచింగ్ మాత్రమే ఫోకస్డ్ గా, విపరీతంగా ఆ దాంట్లో అప్లోడ్ చేయి, దీంట్లో అప్లోడ్ చేయి, అది చేయి, ఇది చేయి, టీచర్ల మీద అనుమానాలు అనుమానంగా అనుమానంగా చూస్తే అట్లే ఉంటుంది వ్యవహారం అంతా. ఉద్యోగం ఇచ్చిన టీచర్లు మంచివాళ్ళని నమ్మాలా? ఉపాధ్యాయుడు మంచివాడు కాదంటే ఎలా? ఈ సమాజంలో ఇంకెవరు మంచివాళ్ళు చెప్పండి సార్? రాజకీయ నాయకులు మంచివాళ్ళ? మీరు చూడండి ఒకసారి సార్, నాకు తిరగండి 4 రోజులు చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుందో. రాజకీయం ఇంకా కంపు కదా. రాజకీయ నాయకులంతా మంచివాళ్ళని శాలువాలు వేస్తుంటారు. మీ టీచర్లకు శాలువాలు వేయాలి, మీరు మంచోళ్ళు, వాళ్ళు కాదు. ఆటల్లో ఎక్కడైనా సరే టీచర్ల కంటే ఉన్నతమైనటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు? టీచర్ల కంటే ఎక్కువగా కష్టపడాల సమాజం కోసం అనే వాళ్ళు ఎక్కడ ఉంటారు? టీచర్ల కంటే కూడా అరే ఈ సమాజం బాగుండాలని కోరుకునే వాళ్ళు ఎక్కడ ఉంటారు? త్యాగానికి టీచర్ ఒక మారు పేరు కదా. మరి వాళ్ళనే అనుమానించడం మొదలు పెడితే కూడా మంచిది కాదు అని నా వ్యక్తిగత భావం. ఉంటే కూడా ఒక 100 మందిలో ఒకరిద్దరు ఉంటారు అనుకోండి, సహజంగానే ఉంటారు. ఏ వృత్తులో అయినా కొంతమంది ఉంటారు, దాన్ని చేయలేము. ఆ ఇద్దరినే దృష్టి పెట్టుకొని 98 మందిని ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు. అందువల్ల డెఫినెట్ గా టీచర్లకి ఫ్రీ అంబియన్స్ ఉండాలి, కంఫర్టబుల్ అంబియన్స్ ఉండాలి, ప్రోత్సాహకాలు ఉండాలి. ఉత్తమ టీచర్ అని ఒక మెడల్ ఇస్తే సరిపోదు, దానికి తగ్గ ఇంక్రిమెంట్ కూడా ఉండాలా కదా. అది ఎక్కడ పెట్టుకుంటారు తీసుకెళ్ళి అది కూడా మిగిలించుకుంటే ఉపయోగం లేదు. ఇంక్రిమెంట్ కూడా కావాలి. పర్ఫార్మెన్స్ బాగా ఉంటే మంచి స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చి ప్రోత్సహించాలా. ఇట్లాంటివన్నీ చేస్తే ఉన్న టీచర్లతో మనం అద్భుతాలు సాధించవచ్చు అని నేను వ్యక్తిగతంగా నమ్ముతాను. ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చిన వాడిని కాబట్టి నాకు చూస్తా ప్రైవేట్ స్కూల్ పిచ్చి పోవాలి. జనాలకు ప్రైవేట్ స్కూల్లో వెళ్తే అద్భుతాలు ఉంటాయి, అక్కడ చేసిస్తారు, గవర్నమెంట్ స్కూల్లో అవి ఉండవు అనే పరిస్థితి. ప్రభుత్వాలు ఎన్ని ఫెసిలిటీస్ ట్రై చేస్తా ఉన్నాం, పిల్లలకు భోజనం పెడతా ఉన్నాం, స్కూల్ బ్యాగులు ఇస్తా ఉన్నాం, టెక్స్ట్ బుక్స్ ఇస్తా ఉన్నాం, వాళ్ళకు స్పోర్ట్స్ అన్ని ప్రత్యేకంగా పెడతా ఉన్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నటువంటి పథకాలు. ఇంకోటండి, ఇప్పుడు చూడండి, ఈ హాల్లో చూస్తే ఏ టీచర్కైనా సరే కనీసం 25 ఏళ్లకు మించి అనుభవం ఉంది.
ఒకరిద్దరు యంగ్ పీపుల్ తప్ప అందరికీ 25 ఏళ్లకు మించి అనుభవం ఉంది. ఏ ప్రైవేట్ స్కూల్లో 25 సంవత్సరాల అనుభవం ఉన్న టీచరు పాఠాలు చెప్తాడు? మీరు చెప్పండి, అలా ఉండదు కదా. కాబట్టి అనుభవాన్ని ఉపయోగించుకోవాలి. ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, నేను ఎమ్మెల్యేగా మీ అనుభవాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటాను. మీరు పాఠాలు మాత్రమే చెప్పరు, మీ స్కూల్లో బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తును తయారు చేస్తారు. మీ దగ్గర ఆదోని భవిష్యత్తు రెడీ అవుతుంది, లేదా కర్నూలు పార్లమెంట్ భవిష్యత్తు రెడీ అవుతుంది. అక్కడి నుంచే ఆణిముత్యాలు పుడతాయి. సో మీ చేతుల్లో ఆ అంశాన్ని మరింత నాటుదేయాల పిల్లలు. మీరు కూడా సమయం ఇస్తున్నారు, ఇంకా కొంచెం సమయం ఇవ్వాలి. రిమోట్ ఏరియాలకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది వస్తుందని ఎంఈఓ గారు చెప్తా ఉంటారు. ట్రాన్స్ఫర్ అంటే పోరు సార్, యూనియన్లు అంటారు సార్, అది సార్ అని చెప్తా ఉంటాడు. కొద్దిగా మీరు కూడా మరిన్ని త్యాగాలకు సిద్ధపడాలా? ఎందుకంటే జిల్లాలోనే పెద్ద మండలం మందే, ఆదోని మండలం అన్నిటికంటే పెద్ద మండలం. 42 గ్రామాల్లో స్కూళ్ళకు పోయి రావాలంటే డెఫినెట్ గా పోవడానికి ఒక గంట, రావడానికి ఒక గంట ఎక్స్ట్రాగా పడుతుంది. వసతులు కూడా అంత బ్రహ్మాండంగా ఉండవు. రోజు బస్సు వస్తుంది పోతుంది అనే పరిస్థితులు కూడా ఉండవు. కష్టాలు ఉన్నాయి, నేను కాదనలేదు. ఉన్న పరిస్థితులు మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మీరు కూడా మరిన్ని త్యాగాలకు సిద్ధపడాలని, మీకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీకు తోడుగా నేను ఉంటానని మీకు హామీ ఇస్తాను. ఆ మధ్యనే ఒక టీచర్ని సస్పెండ్ చేశారు అని చెప్తే నేను తిట్టాను. ఐఎంఏ ఉన్న టీచర్లే లేక సస్తుంటే ఇక్కడ నువ్వు సస్పెండ్ చేసిన ఉందా లేదా నీకు? ఏదో పిలవాలి, మాట్లాడాలి, ఏదో చెప్పుకోవాలి, పంపించాలి తప్ప సస్పెన్షన్లు పెట్టి వాళ్ళ రికార్డుల్లో సస్పెన్షన్లు పెడితే ఎందుకు? ఎవరిని భయపెట్టి, నేను చూడండి, ఎవరిని భయపెట్టి పని చేసుకోలేము. వీలైనంత వరకు ప్రేమతో పని చేయాలి. వాళ్లకు నిఘా ఉందనే విషయం చెప్పాలంతే, అది చేయలేదు. మిమ్మల్ని వాచ్ చేస్తున్నామన్న విషయం చెప్తే చాలు. 24 గంటలు మనం దండించి, దబాయించి, శిక్షించి కంట్రోల్లో పెడతాము అంటే పాపం టీచర్లు నోరు లేనివాడు, లోపల శక్తి సామర్థ్యాలు ఎన్ని ఉన్నా వాళ్ళు చూపించాల్సిన చోటు చూపిస్తారు కానీ మాట్లాడరు నోరు తెరిచి. ఏ ప్రభుత్వాన్నన్నా పడగొట్టే శక్తి టీచర్లకు ఉంటుంది. ఏ ప్రభుత్వాన్నైనా సరే మళ్ళీ గెలిపించే శక్తి టీచర్లకు ఉంటుంది. నేను గెలవడంలో కూడా ప్రధాన పాత్ర టీచర్లదని నాకు తెలుసు.
అయినప్పటికీ నోరెత్తి మాట్లాడరు కదా, అది అలుసుగా తీసుకోకూడదని కూడా అంటాను నేను. దాన్ని ఎవరు కూడా అలుసుగా తీసుకోనక్కర్లేదు. వాళ్ళు చేయాల్సిన పని చేయాల్సిన చోట చేసేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కూడా మా రాజకీయ నాయకులు చెప్తున్నారు. నేను ఏది ఏమైనా మీకు కానీ, అసోసియేషన్ కానీ, వ్యక్తిగతంగా కానీ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆదోని వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల నియోజకవర్గాల వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా సరే ఏ కష్టం వచ్చినా ఏ రోజైనా నా దగ్గరికి రండి, మీకు పని చేసి పెడతాను, మిమ్మల్ని చూసుకుంటానని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.